నిన్న నారా లోకేష్ మండల్లో మా తల్లిని అంటే మేము ఊరుకోనాలా మేము అంటూ చాలా సీరియస్గా మాట్లాడినారు. దానికి ఎవరు కూడా దాన్ని అయితే తప్పు పట్టరు, ఎవరైతే అన్నారో వాళ్ళ మీద యాక్షన్. కానీ దీనికి అంబటి రాంబాబు గారు కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మీ తల్లిని ఫస్ట్ ఎవరైతే తిట్టారనుకుంటే ఫస్ట్ ముందుగా నువ్వు ఎవరినైతే శిక్షించాలనుకుంటే ముందుగా మీరు స్పీకర్ అయితే ఎవరైతే అయ్యన్న ఉన్నారో అయ్యన్న పాత్రుని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ గారిపై కేసులు పెట్టాలి ఫస్ట్ అంటూ కూడా అంబటి రాంబాబు గారు సంచలన ట్వీట్ చేశారు. అనుచిత వ్యాఖ్యలు చేశారని కేసులు పెడితే ముందుగా ప్రస్తుత స్పీకర్ పైన డిప్యూటీ స్పీకర్ పైన కేసులు అరెస్టులు చేయాలంటూ ట్వీట్ చేశారు అంబటి రాంబాబు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి సీఎం జగన్ ఉద్దేశించి speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnaraju చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి ఈ ట్వీట్ చేశారు అంబటి రాంబాబు గారు. మరోటి కూడా చెప్పారు. శాసనసభలో లోకేష్ తల్లి గారిని అవమానించినట్లు నేను అంబటి రాంబాబు గారు లోకేష్కి సవాల్ చేశారనమాట. శాసనసభలో లోకేష్ తల్లి గారిని అవమానించినట్లు నేను అవమానించినట్లు నిరూపిస్తే బేషరతుగా క్షమాపణ చెప్పి మీ తల్లిగారికి రాజకీయ నిష్క్రమణ చేస్తానంటూ కూడా చెప్పుకొచ్చారు అంబటి రాంబాబు. సవాల్ విసిరారు. మరి ఇప్పుడు వాళ్ళకి బయట పెట్టచ్చు కదా, మరి నారా లోకేష్ అంబటి రాంబాబు గారు ఎవరు అన్నారా లేదనేది ఇప్పుడు శాసన మండలిలో మాట్లాడుతూ నారా లోకేష్ తన తల్లిని అవమానించిన వారికి వైసీపీ టికెట్ ఇచ్చారంటూ చేసిన వ్యాఖ్యలకి ఇది కౌంటర్. అంటే ఇక్కడ నాకు తెలిసి అంటే చాలా అంటే మనం చూసిన కొన్ని వెబ్సైట్ యూట్యూబ్ ఛానల్స్ వల్లభనేని వంశీ ఏదో ఒక మాట, అది కూడా ఏమన్నా అది కూడా తప్పు, మరి ఏమన్నారో తెలీదు, ఏదో వల్లభనేని వంశీ అన్నారన్నట్టు దానికి వల్లభనేని వంశీ కూడా నేను ఆ ఉద్దేశంతో అనలేదు అంటూ కూడా మళ్ళీ భువనేశ్వర్ గారు క్షమాపణ కూడా చెప్పారు. కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారు ఏదో అన్నట్టు టీడీపీ వాళ్ళని, కానీ అందుకని అంబటి రాంబాబు గారు నేను అసెంబ్లీలో అన్నట్టు మీరు ఆ రోజు అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నప్పుడే చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి ఏడ్చిండేది అనమాట. ఆ రోజు గుక్కబెట్టి ఏడ్చిండేది ఏదో అన్నారని. మరి అది అది మరి ఇప్పుడు కూడా అవి లైవ్ కదా, ఇప్పుడు ఒకవేళ సాక్షి దగ్గర లేకపోయినా, ఒకవేళ TV9 NT వాళ్ళ దగ్గర లేకపోయినా పచ్చ మీడియా దగ్గర అయితే ఉంటుందిగా, ABN TV5 వాళ్ళ దగ్గర ఉంటాయిగా. మరి అంబటి రాంబాబు గారు అలా అన్నారు, భువనేశ్వర్ని లోకేష్ తల్లి గారిని అలా అన్నారు అనేది ఉంటే ఆ క్లిప్ వేసి రాంబాబు గారికి చెప్తే క్షమాపణ చెప్తాను అంటున్నాడుగా, ఆ క్లిప్ వేసి మండల్లో చూపించి ఉంటే ఇంకా బాగుండేది, జనాలు కూడా క్లారిటీ వచ్చేది నారా లోకేష్ గారు. కానీ ఇట్లా ఊరికేనే అనవసరంగా ఇట్లా అబద్ధాలు అనకపోయినా అన్నారని పలానా ఆ రోజు అనకపోయినా అన్నానని బయటకు వచ్చి ఏడ్చాడు చంద్రబాబు నాయుడు. ఆ ఏడ్చి గుక్కబెట్టి ఎలా ఏడ్చాడో చూసాము. తర్వాత ఇప్పుడు మరి నిన్న నారా లోకేష్ మాట్లాడి ఎవరన్నారు ఆ క్లిప్ వేస్తే సరిపోతుందిగా, క్లారిటీ ఇస్తే ప్రజలకు కూడా బాగుంటుంది. ఊరికే అన్నారు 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 అనడం అనేది తన తల్లిగారిని అన్నారంటే అది ఇంకా నువ్వే మీ తల్లిగారిని అవమానించుకున్నట్టు అవుతుంది. ఎవరన్నారో క్లారిటీ ఇస్తే మాకు కూడా బాగుంటుంది, మా పార్టీలో కూడా ఎవరన్నారు అనేది మాకు కూడా క్లారిటీ వస్తుంది. అనకపోయినా అన్నారు అన్నారంటే ఎవరికైనా కూడా బాధ అనిపిస్తుంది అనమాట. ఎవరైనా తప్పది, ఎవరన్నా కూడా తప్పే. మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకవేళ మీ తల్లిగారిని తీసితే అది తప్పే, పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ విషయం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు కూడా చాలామంది చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడకూడదు మాట్లాడకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం వేరనేది ఇంటర్వ్యూలో కూడా ఒక TV9 ఇంటర్వ్యూలో ఏదో చెప్పాడు. నా ఉద్దేశం ఏంటంటే మహిళలు తప్పుదారి పట్టకూడదు, ఇలా చేయకూడదు, ఇలా ఉంటారు మహిళలు, మహిళలకి ఇలా అన్యాయం జరిగింది, ఇలా మళ్ళీ నెక్స్ట్ ఇలా అన్యాయం చేయకూడదు పవన్ కళ్యాణ్ నెక్స్ట్ స్టెప్ మళ్ళీ కూడా అని తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఇలా మాట్లాడాల్సి వచ్చింది కానీ వ్యక్తిగతం కాదని క్లారిటీ కూడా ఇచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నువ్వు కూడా నారా లోకేష్ కూడా నువ్వు ఇప్పుడు ఒక మంత్రి పొజిషన్లో ఉన్నప్పుడు మీ ఎవరన్నారు మీ తల్లిగారిని అనేది ఆ వీడియో వేసి చూపించండి. అసలు లేకుంటే మీ ట్విట్టర్ ఎలాగో పెడతారుగా, అఫీషియల్ ట్విట్టర్లో పెట్టండి, లేదా పచ్చ మీడియాలో పెట్టండి, పచ్చ మీడియాకి ఇవ్వండి ఆ వీడియో ఏదైనా ఉంటే వాళ్ళు వేస్తారుగా, తప్పకుండా క్షమాపణ చెప్తారని అంబటి రాంబాబు గారు అంటున్నారు. ఎవరన్నా కూడా ఒకవేళ ఎవరన్నా కూడా మా పార్టీలో క్షమాపణ చెప్తారు, ఎవ్వరు అనలేదని తెలుసు. కానీ ఊరికి తప్పుడు ప్రచారాలు చేసుకొని మీ తల్లిగారిని ఇంకా అవమానించుకోకండి నారా లోకేష్ గారు.